ఒక్క ఆకుతో కృష్ణుని హృదయాన్ని గెలిచిన వృద్ధురాలు. ఒకప్పుడు ద్వారకలో ఓ వృద్ధురాలు ఉండేది. పిల్లలు లేరు, కుటుంబం లేదు. కాని ఆమెకు ఉన్నది కేవలం ఓ విశ్వాసం, ఓ ప్రేమ కృష్ణుడిపై. పూలు లేకపోయినా ప్రతిరోజు ఆమె ఓ ఆకుతో ఆలయానికి వెళ్లేది. అక్కడ కృష్ణుని విగ్రహానికి ఆ ఆకును ప్రేమగా సమర్పించేది. చుట్టూ ఉన్నవాళ్లు నవ్వుతూ అడిగేవారు, ఒక్క ఆకుతో దేవుడు తృప్తిపడతాడా? ఆమె చిరునవ్వుతో చెప్పేది, ఈ ఆకులో పుష్పం లేదు, కాని ప్రేమ ఉంది కృష్ణుడా. ఒకరోజు గాలివాన వచ్చింది. ఆలయం తలుపులు మూసివేశారు. కాని ఆమె వెనక్కి తగ్గలేదు. తడిచిన ఆకును తలుపు వద్ద ఉంచి భక్తిగా ప్రార్థించింది. ఆ రాత్రి ఆమెకు కలలో కృష్ణుడు వచ్చాడు. చిరునవ్వుతో అన్నాడు, అమ్మా, నీ ఆకులో ప్రేమ పరిమళముంది. అది నాకు పుష్పాల కంటే గొప్పది. ఆ రోజు నుండి ద్వారకలో అందరూ పుష్పం కాకపోయినా ప్రేమతో కృష్ణుని పూజించేవారు. కృష్ణుడు చూస్తాడు మనం ఏమిచ్చామో కాదు, ఎంత ప్రేమతో ఇచ్చామో. ఇలాంటి మరిన్ని శ్రీకృష్ణుని మనోహరమైన కథలు వినాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మీ ప్రేమే మాకు ప్రేరణ.